హాయ్ గైస్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో కొత్త వీడియోలోకి welcome అండి. సో ఇప్పుడైతే మేము కాఫీ తోటకి అయితే వచ్చాము. ఫస్ట్ టైం కాఫీ కొన్ని ఎర్రగా అయిపోయినవి అని తీసేసుకున్నాము. మళ్ళీ సెకండ్ టైం వచ్చాము. ఇంకా పండాల్సినవి ఉంటాయి కదా, కొన్ని అయితే పండిపోయి అవి కోసుకోవడానికి అయితే నేనైతే వచ్చాను. కోసిన తర్వాత నేను ఒక సంచి కూడా తీసుకొచ్చాను. ఈ సంచిలో అయితే వేసుకోవాలి నేను. సో ఇప్పుడైతే చూడండి, కొన్ని అయితే బాగా పండిపోయి ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఎర్రగా అయితే వస్తున్నాయి. ఇందులోనే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం కోసినప్పుడు కొంచెం గ్రీనిష్ గా ఉండే, ఇప్పుడైతే ఎర్రగా అయిపోయి. సంచి అయితే చాలా పెద్ద తెచ్చాను. I think అంటే సంచి మొత్తం నిండుతుందా, లేకపోతే సంచి నిండిపోయి ఇంకొక ప్లేస్ ఇంకొక సంచి అవసరం వస్తుందా, లేకపోతే ఈ సంచి కూడా అవసరం లేదా చూడాలి. ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు నిండుతుందో చూడాలి. సో ఇప్పుడైతే నేను కోసుకుంటున్నాను. ఓన్లీ రెడ్డుగున్నవే కోసుకోవాలన్నమాట, పూర్తిగా రెడ్డుగున్నవే. సగం సగం ఉన్నదైతే అసలు కొయ్యకూడదు. దానికి కూడా ఒక 2-3 రోజులు టైం పట్టుద్ది. సో ఎప్పుడప్పుడప్పుడు వచ్చి చూస్తుండాలి, చూడాలి ఎంతవరకు నిండుతుందో, అసలు నిండుతుందో లేదో కూడా తెలీదు. ఈ మొక్కలోనే చాలా వచ్చినాయి, మంచిగా వచ్చి ఉన్నాయి. ఫ్రెండ్స్, మేమైతే ఈ కాఫీ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైము కాఫీ మాకు పంట రావడానికి. సో దీని తర్వాత ప్రాసెస్ కూడా ఏంటో మాకు తెలీదు. మీకేమైనా తెలుసుంటే మాకు చెప్పండి, కామెంట్ చేయండి, తెలియజేయండి. మేము కాఫీ వేసి ఒక 4 ఇయర్స్ అవుతుంటుంది కదా, 4 ఇయర్స్ 5 ఇయర్స్ అవుతుంటుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట కాఫీ ఇంత ఎదిగేసి. కాఫీ ఈ సంవత్సరమే వచ్చింది మాకు కాఫీ అనమాట. సో ఈ సంవత్సరం అయితే కాఫీ కోసుకుంటున్నాము. ఫస్ట్ టైం మేము దీని ద్వారా అంటే లాభం ఏంటో చూడాలనుకుంటున్నాము. ఓకే, ఇక్కడైతే అయిపోయింది. సో నెక్స్ట్ ఎక్కడ వేద్దాము, ఇక్కడ కూడా మంచిగా ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ కోసేద్దాము. చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి ఎర్రగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి మంచిగా. అసలు ఈ తోటంతా క్లీన్ చేయడానికైతే చాలా కష్టం అనిపించింది. ఎవరు కూడా డబ్బులు ఇచ్చినా రాలేదు.
ఒక ఇద్దరే అన్నమాట. లాస్ట్ టైం చూపించాం కదా వీడియోలో, ఒక ఇద్దరే వచ్చారు కూలీలు అయితే. డబ్బులు ఇస్తామన్నా రాలేదు, ఎందుకంటే ఇప్పుడంతా బయట పొలం పనులు ఉంటాయి కదా, వాళ్ళ పొలాలు ధాన్యం అవన్నీ కోతలు ఉంటాయి, వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. మేము పిలిచినా రాలేదు. సో అందుకనే ఇద్దరు వచ్చారు, వాళ్ళతో పాటు మా ఇంట్లో వాళ్ళు నలుగురు అనమాట. మేము వచ్చి ఈ తోట అంతా క్లీన్ చేసాము. ఇప్పుడైతే వచ్చేది అనమాట పిచ్చి మొక్కలు. కాఫీ మొక్కల కన్నా పిచ్చి మొక్కలు ఎక్కువే ఉన్నట్టు అనిపించేది. ఇప్పుడైతే చూడండి ఎంత క్లియర్గా ఉంది, చాలా చాలా క్లియర్గా ఉంది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా ఉన్నాయో. అసలు కాఫీ పిక్కలంటే ఈ విధంగా ఉండలేము, పూర్తిగా పండాలంటే ఈ విధంగా ఉండలేము, అప్పుడే మనం కొయ్యాలనుకుంటా. సో ఇక్కడైతే చాలా చక్కగా వచ్చున్నాయి, మంచి కలర్లో ఉంది. చూస్తుంటేనే అబ్బా మంచిగా ఎంత ఫీల్ వస్తుంది, అదొక ఫీలింగ్. అంటే మా చేతిలో మేము కష్టపడితే ఇంత ఫలితం వస్తుందా అని చూస్తుంటేనే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవ్వండి ఇంకో తీస్తున్నాను, ఇంకో రెండు ఈ పిక్కలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఎమ్మ చాలా చాలా మంచి కలర్లో ఉన్నాయన్నమాట. చూడ్డానికే చాలా ముచ్చటేస్తుంది. అంటే ఇంకా చాలా చాలా మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది, ఎందుకంటే మేమైతే చాలా ఇక్కడ కష్టపడ్డాం అనమాట. అండ్ ఇది కూడా చూడండి, ఇక్కడ మంచిగా మంచిగా పండిపోయి ఉన్నాయి పిక్కలు. I mean మేము ఇక్కడ పండిపోయి ఉన్నాయి అనాలా లేకపోతే ఎర్రగా ఉన్నాయి అనాలా చెప్పడం తెలియట్లేదు. మాకైతే చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చున్నాయి. మాకు ఇప్పుడే అర్థమైంది ఏంటంటే గ్రీనిష్గా ఉన్నవి ఏమి కొయ్యము, అండ్ ఇలాంటి పూర్తిగా పండి ఉంటాయో ఆ పిక్కలే మేము కోసుకొని వెళ్తాము. మిగతావి ఇంకొక 2-3 డేస్ పోయాక ఇంకా బాగా పండుతాయి అనుకుంటా. సో ఇలాంటివే మేము కోసుకొని వెళ్తాము. చాలా బాగున్నాయి, చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇలాంటివే కోసుకొని ఇప్పుడైతే మేము వెళ్ళిపోతాము. మిగతావంతను కూడా ఇంకొక 3 డేస్ 4 డేస్ తర్వాత కూడా వస్తే ఇంకా చాలా పండుతాయి అనుకుంటా, అప్పుడు మళ్ళీ వచ్చి కోసుకుంటాము. మాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోజులు ఒక 5 ఇయర్స్ నుంచి మేమైతే ఇది దీన్ని అయితే కాపాడుకుంటూ వస్తున్నాం. చాలా మేము మా పేరెంట్స్ మాతో పాటు కూలీలు మాకు సాయం చేశారు. అంటే వాళ్ళు కూలీలు అంటే ఫ్రీగా ఏం లేదు, మేము డబ్బులు ఇచ్చుకుంటూ చేసాము. మేమైతే దీన్ని చాలా కాపాడుకుంటూ వచ్చాము. ఎందుకంటే ఆవులు వచ్చి తినేసేవి, ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, ఆవులు వచ్చి తినేసేవి, మనుషులు వచ్చి ఎండిపోయిన కర్రలన్నీ నరుక్కుంటూ వెళ్ళిపోయేవారు. దానికి మేము కంచె వేయడం కట్ట చాలా కష్టపడ్డాము. దానికి రిజల్ట్ ఈ రోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అంటే కష్టపడితే ఇంత ఇలాంటి రిజల్ట్ వస్తుంది అనేసి ఈరోజు తెలిసింది. ఇంకా ముందు ముందు రోజులు ఎలాగుంటాయో ఇంకా చూడాలి. సో మీరైతే మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఈ కాఫీలో ఇంకా ఎలాంటి ప్రాసెస్, ఏ విధంగా ఇంకేమైనా చెయ్యాలా అనేది మీకేమైనా తెలుసుంటే మాకు కామెంట్ చేయండి, మేము నేర్చుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎంత కోసామో మీకు చూపించబోతున్నాము. సో మేము ఎంతో వస్తుంది అనుకున్నాం కానీ చాలా తక్కువ వచ్చింది. ఒక ఇంచుమించు ఒక 1.5 kg ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి, సంచి హాఫ్ కూడా రాలేదు, చాలా తక్కువ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మేము చెప్పాం కదండి, ఫుల్గా ఎర్రగా ఏ విధంగా అంటే చూపించాం కదా. సపోజ్ ఈ కలర్ వచ్చేంత వరకు మేము కోస్తామని చెప్పాం కదా. సో ఒక పిక్కకి హాఫ్ గ్రీన్ హాఫ్ రెడ్ ఉంటుంది కదా, ఆ పిక్కలు అయితే వదిలేసాము. పూర్తిగా రెడ్ కలర్ ఈ కలర్ వచ్చిన పిక్కలు అయితేనే అవే వేరుకున్నాము, అవే కోసుకున్నాము. సో అందుకే ఇంత వచ్చింది. ఇంకా చాలా మొక్కల్లో అయితే వదిలేసాము. సో ఇంకో 3 డేస్ పోయిన తర్వాత అనమాట చూసి మళ్ళీ కోసుకుంటాము. సో ఈ చిన్న వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇంకా మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye, tata, see you.